హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను capsicum తోటి bajjilu చేయబోతున్నాండి. చాలా బాగుంటాయి, ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుందండి. ఇగో క్యాప్సికల్ అన్నీ చిన్న సైజు మంచిగా ఇట్లా పొడుగునే చూసి చిన్న సైజు తెచ్చుకోవాలి, లావులావి తెచ్చుకోవద్దు. లావులావి తెచ్చుకుంటే మటుకు ఇట్లా కట్ చేసి ముక్కలు ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా అన్నీ చిన్న సైజు దేవులాడుకొని మంచి చిన్న చిన్న సైజు తెచ్చుకోవాలి. ఇవి పావు కేజీ అండి, పావు కేజీ క్యాప్సికాలు. ఇప్పుడు మంచిగా నీట్గా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని తీసుకోవాలండి. లావు లావు కాయలు అయితే ఇట్లా ఇట్లా కట్ చేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ తొడి ఉండాలి కాబట్టి మంచిగా ఇక్కడ సైడ్ కట్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ నుంచి ఇట్లా కట్ చేసుకొని ఇట్లా స్పూన్కి వెనక సైడ్ నుంచి ఇట్లా తీసుకోవాలండి. గింజలన్నీ ఇట్లా తీసేయాలి, అన్నీ తీసుకోవాలి, గింజలు ఒక్కటి లేకుండా తేటగా మంచిగా వస్తాయి. అన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇక గింజలన్నీ తీసుకున్నాం కదండి, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. చిన్నది ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇలా ఒక టీ స్పూను వాము వేసుకోవాలి, ఒక టీ స్పూను ధనియాలు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది పొడిలాగా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఈ పొడి, ఇదంతా వేరే కప్పులోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడి ఉంది కదండి మనం మిక్సీ పట్టుకున్న పొడి, ఇప్పుడు ఇలా ఎట్లా తడి ఉంటుంది కాబట్టి ఈ పొడి అన్నిట్లలోకి వచ్చేటట్టు ఈ పొడి వేసుకోవాలండి లోపలికి. ఆ తడికి అయ్యే మంచిగా ఈ capsicum ముక్కలకు అంటుకుంటాయి. అన్ని ముక్కలలో వేసుకోవాలి. పావు కేజీకి ఒక పది వచ్చినాయండి capsicum. ఇవన్నీ అన్ని ముక్కలల్లో పెట్టుకోవాలి. మీకు జర కొద్దిగా పులుపు తినాలనిపిస్తే ఇలా మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చింతపండు వేసుకొని వేసుకోవాలి. లేకుంటే ఇప్పుడు ఈ పొడిలా ఒక్క ముక్క నిమ్మ ముక్క విండి అయినా కలుపుకొని ఈ capsicum వల్ల పెట్టుకోవాలండి. ఈ పొడి అంతా capsicum వల్ల పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని ఒక కప్పు నిండా శనగపిండి వేసుకోవాలండి.
ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒక మంచి కలర్ కోసానికి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మంచిగా నలిచి ఒక హాఫ్ టీ స్పూను వాము వేసుకోవాలండి. ఇలానే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లలో వేసి చేయరు, కానీ మనం వేసుకుంటే మంచిగా కరకరలాడుతూ మంచిగా వస్తుందండి బియ్యం పిండి వేసుకుంటే. ఇదంతా కలిసిన దాకా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఏడు వేడి నూనె రెండు టేబుల్ స్పూన్ అంత వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కలుపుకోవాలి మంచిగా పిండికి పట్టేటట్టు. ఇదంతా మంచిగా చేయితో కలుపుకోవాలండి పిండికి అంతా పట్టేటట్టు. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి చేయితోటి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా అంతా కలిసిందాక కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, లూజ్ అవుతుంది. చూసుకుని కలుపుకుంటూ పోసుకోవాలి. పిండి అంతా ఇట్లా కలుపుకోవాలండి. ఇక మంచిగా కోటింగ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. జారిపోవద్దు, మరీ టైట్ ఉండొద్దు, మరీ జారిపోవద్దు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి మనం ఆయిల్ వేడి చేసుకోవడానికి. ఇప్పుడు మన capsicum మునిగేటట్టు ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా capsicum మునిగేటట్టు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఆయిల్ మంచిగా వేడి అయిందండి. ఇప్పుడు మనం bajjilu వేసుకోవాలి. మనం ఇదంతా మసాలా నింపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి క్యాప్సికాలు, అవి తీసుకొని ఇప్పుడు ఇగో ఈ పిండిలో ముంచుకోవాలండి. ఇగో ఇట్లా మంచిగా ఇట్లా కోటింగ్ కావాలి. ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి ఆయిల్లో. అన్నీ ఇట్లే తీసుకోవాలండి. అన్నీ ఇట్లే తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మంచిగా ఆయిల్ ఎన్ని పడితే అన్నీ మునిగేటట్టు వేసుకొని కాల్చుకోవాలండి. మంచిగా కాల్చుకోవాలి.
ఇట్లా ఆయిల్ ఎన్ని పడితే అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలండి. మంచి కలర్ వచ్చిన దాకా, capsicum లోపల దాకా మంచిగా మగ్గిందాక కాల్చుకొని తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే చేసుకోవాలండి. ఇట్నే వేసి ఇట్నే కాల్చుకోవాలి. అన్నీ ఇట్లా తిప్పేసుకోవాలండి మంచిగా. ఒక సైడ్ కాల్చుంటే ఒక సైడ్ తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకొని మంచిగా ఆయిల్ మునిగేటట్టు మంచిగా కాల్చుకోవాలి. ఇవి మంచిగా గాలినాయి కదండి, ఇక తీసుకోవాలి. ఇవి ఇవి కూడా ఇట్లా మంచిగా గాలినాక తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇంకా అన్నీ ఇట్లే చేసుకోవాలి, ఇట్నే కాల్చుకోవాలి. capsicum bajjilu రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. capsicum bajjilu రెడీ అయినాయండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. బండి మీద చేసినట్టు, హోటళ్ళల్లో చేసినట్టు సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలా బాగా కుదిరినాయండి, టేస్ట్ బాగున్నాయి. సేమ్ ఇలానే చేసుకోండి. మంచిగా బాగా వచ్చినాయండి. మంచిగా చేసుకున్నాం కదా. ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకొని ఇలా ఇలా మంచిగా ఆనియన్ పెట్టుకోవాలండి. పెడితే కొద్దిగా కొత్తిమీర పెట్టుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా పెట్టుకోవాలండి. ఇలా పల్లీలు, కొత్తిమీర, ఆనియన్ పెట్టుకొని ఇట్లా నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇలా చేసుకోండి, బాగా కుదిరినాయి. మంచిగా బండి మీద చేసినట్టు, హోటళ్ళలో చేసినట్టు టేస్ట్ బాగున్నాయి, బాగా కుదిరినాయండి. చాలా బాగున్నాయి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఇలాంటివి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి. మినపిండి bajjilu ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిండండి. అన్ని వెరైటీస్ చేసి అప్లోడ్ చేసిన చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.